అరణ్యంలా, అగమ్యగోచరంలా వున్న ఇంటిని సర్దే మహత్కార్యంలో నిమగ్నమై వుంది భారతి. కొత్త ఇల్లు, కొత్త ప్రదేశం, కొత్త మనుషులు. అయినా తప్పదు. అయిదేళ్ళకొకసారి ట్రాన్స్ ఫరు తప్పవు. ట్రాన్స్ ఫర్ అయినప్పుడల్లా ఈ యజ్ఞమూ తప్పదు. ఒక విధంగా అలవాటు అయిపోయింది. మరో రెండ్రోజులు సెలవు పెట్టి నాక్కాస్త సాయం చెయ్యండి అని భర్తను బతిమాలింది. చూడమ్మాయ్! నీ ఇంటి తాతలా వుంది నా ఆఫీసు. కాబట్టి నువ్వు ఇల్లు సర్దుకో. నేను ఆఫీసు సర్దుకుంటాను అనేసి వెళ్ళిపోయాడు ఆనంద్. నడుం బిగించి పనిలో జొరబడింది. టైమెంత అయిందో కూడా చూసుకోలేదు. పక్కింటి అమ్మగారు వచ్చారమ్మా! వచ్చి చెప్పాడు నౌకరు. కంగారు పడిపోయింది భారతి. కూర్చోపెట్టు వస్తున్నా అని లోపలికి వెళ్ళి మొహం కడుక్కుని తల దువ్వుకుని డ్రాయింగ్ రూమ్ లోకి వచ్చింది. వచ్చినావిడని చిరునవ్వుతో పలకరించింది. నా పేరు మీనాక్షి. పక్కిల్లే మాది అని పరిచయం చేసుకుంది ఆవిడ. మాటలు మొదలయ్యాయి. మీ సొంత ఊరు ఏ ఊరండీ? అని అడిగింది మీనాక్షి. గుంటూరు. మీనాక్షి మొహం వికసించింది. అయితే మా జిల్లా వాళ్ళే అన్నమాట. మాది నరసరావుపేట. మీకు పిల్లలెంతమంది? అని మరో ప్రశ్న వేసింది. భారతి ముఖంలో నవ్వు మాయమైంది. లేదు అని తలచుకుని సమాధానం చెప్పింది. అరే పెళ్ళై చాలా ఏళ్ళయినట్టుందే? అసలు పిల్లలే పుట్టలేదా లేకపోతే? అని ఆశ్చర్యపోతూ ఆగిపోయింది మీనాక్షి. నిట్టూర్పు బలవంతాన అణుచుకుంది భారతి. పెళ్ళయిన కొత్తలో ఓ బాబు పుట్టాడండీ. తర్వాత పోయాడు. తర్వాత రెండు అబార్షన్లయ్యాయి అంటూ ఓపిగ్గా సమాధానం చెప్పింది. పాపం! పోనీ ఆయుర్వేదం వైద్యమైనా ప్రయత్నించలేకపోయారా? మా ఆడపడుచు తోడికోడలికి ఇలాగే అయితే తెనాలిలో మందిప్పించారు సానుభూతిగా చూస్తూ సలహా ఇచ్చింది మీనాక్షి. భరించలేనంతగా విసుగ్గా వున్నా నవ్వు తెచ్చిపెట్టుకుని మాటలు మార్చింది భారతి. మీరు ఎక్కడ్నుంచి? ఇక్కడికి వచ్చి ఎన్నాళ్ళయింది? అందరూ మీకు పరిచయమేనా? అంటూ బోలెడు కబుర్లు చెప్పింది మీనాక్షి. ఊరి వివరాలు చెప్పింది. సాయంత్రం వాళ్ళింటికి టీకి రమ్మని ఆహ్వానించింది. వాచీ చూసుకుని అరే చాలా సేపు అయింది వచ్చి, వెళ్తాను అంటూ లేచింది. గేటుదాకా వెళ్ళి దిగబెట్టి వచ్చింది భారతి. మళ్ళీ పనిలో పడింది. అన్నీ సర్దుకునేసరికి ప పది రోజులు పట్టింది. అబ్బా ఒకటే పని అని విసుక్కున్న భారతి ఆ పని కాస్త అయిపోయేసరికి ఏం చేయాలో తోచకుండా తయారయింది. వంటమనిషి, పనిమనిషి, తోటమాలిని. ఇక తను చేసేదేముంది? పొద్దుట పదింటికి వెళ్తే సాయంత్రం ఆరు గంటలకు వస్తాడు ఆనంద్. రోజంతా ఖాళీ. మహిళా మండలిలో చేరింది. అందరితో పరిచయమయింది. అయినా కాలం గడవడం లేదు. అద్దంలా వున్న ఇంటిని ఎంతకని సర్దడం? చదివిన పుస్తకాలు ఎంతకని చదవడం? ఇల్లిల్లు తిరుగుతూ ఊసుపోని కబుర్లు చెప్పడం అంటే భరించలేనంత విసుగు భారతికి. ఏం చెయ్యాలా అని ఆలోచించి బుర్రలు బద్దలు కొట్టుకుంటూ వుండగా తోచింది చక్కని ఆలోచన. కాలనీలో బోలెడు బంగళాలున్నాయి. ప్రతి బంగళాకీ రెండేసి ఔట్ హౌసులు. ఔట్ హౌసులలో బోలెడుమంది పిల్లలు ఊరికే గాలికి తిరుగుతూ అల్లరి చేస్తూ వుంటారు. వాళ్ళందర్నీ చేరదీసి చదువు చెప్తే? ఆ సాయంత్రం లాన్ లో కూర్చుని టీ తాగుతూ భర్తకు చెప్పింది ఆ ఆలోచన. ఓ! దివ్యంగా వుంది నీ ఆలోచన అన్నాడు ఆనంద్. అయితే అందరికీ ఫోన్లు చేసి చెప్తాను. వాళ్ళ ఔట్ హౌస్ వాళ్ళ వాళ్ళ ఔట్ హౌస్ వాళ్ళకి చెప్పమంటాను అంటూ తూనీగలా పరిగెత్తింది భారతి. భారతి వెళ్ళిన వంక చూసి బరువుగా నిట్టూర్చాడు ఆనంద్. భర్తపట్ల వల్లమాలిన ప్రేమాభిమానాలతో పాటు అమితమైన గౌరవం కూడా వుంది అతనికి. నిగర్వి, సంస్కారి, మూర్తీభవించిన మనిషి. అందరు ఆడవాళ్ళలాగే భారతికి కూడా పిల్లలంటే ఎంతో ఇష్టం. మొదటిసారి తల్లి కాబోతోందని తెలిసినప్పుడు ఎంతో సరదా పడిపోయింది. కానీ ఘోరమైన నిరాశ చెందాల్సి వచ్చింది. ఆ తర్వాత రెండు సార్లూ నిరాశే ఎదురయింది. పెద్ద పెద్ద డాక్టర్లను సంప్రదించారు. చివరికి తెలిసిందేమిటంటే అంత చక్కటి జంట అయినా పిల్లలు పుట్టరు తమకు. పిల్లలు పుట్టినా సవ్యంగా వుండరు అని. గరళంలాంటి నిజం తమ ఇద్దరికీ పిడుగులాంటి వార్త. తనూ బాధపడ్డాడు. కానీ అది వేరు. భారతి విపరీతమైన మెంటల్ టార్చర్ ని ఎదుర్కోవలసి వచ్చింది. సూటిపోటి మాటలు, ఉచిత సలహాలు, తలా తోకాలేని ఆలోచనలు, అడ్డం దిడ్డం లేని ప్రశ్నలు ఇవన్నీ పాపం భారతికే. అయినా భారతి తొణకలేదు. గంభీరంగా పరిస్థితిని అర్థం చేసుకుంది. ఎదుర్కొంది. ఎవరేమన్నా నవ్వేసి ఊరుకోవడం అలవాటు చేసుకుంది. ఏదో వ్యాపకం పెట్టుకుని కాలక్షేపం చేయడం అలవాటు చేసుకుంది. ఒక ఊళ్ళో జీతం తీసుకోకుండా టీచరుగా పనిచేసింది. మరొక ఊళ్ళో ఒక స్వచ్ఛంద సంస్థ నడిపే అనాథ పిల్లల సెంటర్లోకి వెళ్ళి వస్తూ వుండేది. ఇప్పుడిదో కొత్త కాలక్షేపం. భారతి రాకతో ఆలోచనలకి అంతరాయం కలిగింది. భారతి తలపెట్టిన కార్యక్రమం కార్యరూపం దాల్చేసరికి మరో పదిరోజులు పట్టింది. మొత్తం ఇరవైమంది పిల్లలున్నారు. వయసుల ప్రకారం వాళ్ళని మూడు గ్రూపులుగా విభజించింది భారతి. మధ్యాహ్నం రెండింటి నుంచి మూడున్నర దాకా వాకిట్లో వరండాలో కూర్చోపెట్టి శ్రద్ధగా చదువు చెప్పేది. వెళ్ళబోయే ముందు తలో చాక్లెట్ ఇచ్చేది. ఈ వ్యాపకం పెట్టుకున్నాక రోజులు హాయిగా గడిచిపోసాగాయి. పొద్దున్నే లేచి స్నానం, పూజ, ఆనంద్ వెళ్ళాక కాసేపు పుస్తకాలు చదువుకోవడం, భోజనం చేశాక కాసేపు విశ్రాంతి, ఆ తర్వాత పిల్లలకి చదువు చెప్పడం, తర్వాత తోటపని అయ్యేసరికి ఆనంద్ వచ్చేస్తాడు. నెల రోజులు ఇలాగే గడిచిపోయాయి. ఒక రోజు సాయంత్రం తోటలో కూర్చుని గులాబీ మొక్కకు పాదు చేస్తోంది భారతి. ఎవరో పిలిచినట్టు అనిపించి అటు చూసింది. గేటు దగ్గర నిలబడి ఉంది ఓ చిన్నపిల్ల. అటు చూడగానే ఇట్రా అని చెయ్యి చాపి మరీ పిలిచింది. వెంటనే అటు వెళ్ళింది భారతి.
ఈ తోట నీదా? అని అడిగింది ఆ అమ్మాయి. పరిశీలనగా చూసింది భారతి. ఐదేళ్ళుంటాయేమో. సన్నగా మురికిగా వుంది. పాత గౌను వేసుకుంది. అయినా అందంగానే వుంది. అసలు పిల్లలకి అందంతో పనేముంది? ఆ పసితనమే అందం. అమాయకంగా చూస్తే ఆ పిల్లకి పువ్వులాంటి కళ్ళు. ఏ కల్మషమూ లేని నవ్వే పెట్టని అలంకారాలు. ఈ తోట నీదా? అని అడిగింది. అవును నాదే అని సమాధానం చెప్పింది. నాకో పువ్విస్తావా? ముద్దుగా అడిగింది పాప. ఏం చేసుకుంటావు తల్లో పెట్టుకుంటావా? ఊహూ జేజికి పెడతాను అంటూ చెప్పింది. లోపలికి రా అంటూ గేటు తెరిచింది భారతి. లోపలికి వచ్చింది. నీ పేరేమిటి? అని అడిగింది. పాప సమాధానం చెప్పింది. మీ ఇల్లెక్కడా? అడిగింది. అక్కడ దూరంగా చెయ్యి అటుగా చూపింది జా చూపించింది పాప. ఓ నీకీ పువ్వు కావాలా? అంది భారతి. కళ్ళు విప్పార్చుకుని తోటంతా చూసి చివరికి ఓ గులాబీ పువ్వును ఎంచుకుంది. జాగ్రత్తగా కోసి ఇచ్చింది భారతి. ఇంకోటి కావాలా? అడిగింది పాప. వద్దు అంది పాప. లోపలికి వెళ్ళి రెండు చాక్లెట్లు తీసుకొని పాపకి ఇచ్చింది భారతి. కానీ పాప తీసుకోలేదు. వద్దు మా అమ్మ కోప్పడుతుంది అంది. పర్వాలేదులే నేను ఇచ్చానని చెప్పు అంది బలవంతంగా భారతి. నేను వెళ్తా అనేసి వెళ్ళిపోయింది పాప. అది మొదలు రోజు సాయంత్రం వచ్చేది పాప. కాసేపు భారతితో కబుర్లు చెప్పి ఓ పువ్వు రెండు చాక్లెట్లు తీసుకుని వెళ్ళిపోయేది. పాప రేపటి నుంచి మధ్యాహ్నం రారాదు చదువుకుందువుగాని అంది ఓ రోజు. అర్థం కానట్టు చూసింది పాప. అర్థమయ్యేలా బోధించింది భారతి. అమ్మో అమ్మ కోప్పడుతుంది అంది భయంగా. ఏం కోప్పడదు, చదువుకుంటే మీ పాప మా పాప బంగారు తల్లి అని మెచ్చుకుంటుంది అంది భారతి. పాప కళ్ళు మెరిశాయి. అయితే వస్తా అంది వెంటనే. రేపు మధ్యాహ్నం రెండున్నరకి సైరన్ కూత వస్తుంది చూడు, అప్పుడు వచ్చేసేయ్. వచ్చేటప్పుడు మీ అమ్మకి అడిగి పలక బలపం తెచ్చుకో అని చెప్పింది. మర్నాడు వచ్చింది వట్టి చేతులతో. పలక తెచ్చుకోలేదేం? అడిగింది భారతి. అమ్మేమో ఊరికెళ్ళింది, తాత దగ్గర డబ్బులు లేవట, అమ్మ వచ్చాక అడిగి తెస్తాను అని చెప్పింది. సర్లే పోన్లే కూర్చో, అలా కూర్చో ఓ అని కూర్చోపెట్టి చేత వెన్న ముద్ద పద్యం నేర్పించింది భారతి. ఓ సాయంత్రం ఓ పలక బలపం తెప్పించి మర్నాడు పాపకి రాగానే ఇచ్చింది. నాకొద్దు మా అమ్మ కోప్పడుతుంది అంది పాప. అంత పేదరికంలో కూడా అంత చిన్న పాపని అంత క్రమశిక్షణతో పెంచుతున్న ఆ తల్లి పట్ల ఎంతో గౌరవం కలిగింది భారతికి. అమ్మ కోప్పడదులే, ఊరెళ్ళిందన్నావుగా, వచ్చాక మీ అమ్మనడిగి కొత్త పలక కొనుక్కుందువు గాని, ఇది నాకు ఇచ్చేద్దువు గాని, అప్పటిదాకా రాసుకో అంటూ నవ్వుతూ చెప్పింది భారతి. తలాడిచ్చింది పాప. చురుగ్గా అక్షరాలు దిద్దుతూ వారం రోజుల్లోనే చాలా నేర్చేసుకుంది. కాస్త పెద్ద పిల్లలకు డిక్టేషన్ చెప్తుంది భారతి. కాకి, ఉయ్యాల, పాప, బావి, గిలక, అమ్మ అక్షరాలు దిద్దుతున్న పాప పరుగెత్తుకుంటూ వచ్చింది భారతి దగ్గరికి. ఏమిటి? అడిగింది భారతి. నాక్కూడా అమ్మ అని రాయడం నేర్పిస్తావా? రాస్తా అని అడిగింది. అప్పుడే కాదు, ముందు అక్షరాలు నేర్చుకోవాలి. ఆ తర్వాత గుణింతాలు. అప్పుడు మాటలు నేర్పుతా అంది భారతి. కానీ పాప వినలేదు. పంతం పట్టి కూర్చుంది. సరేరా అని పలక మీద అమ్మ అని రాసిచ్చింది. ఆ రోజల్లా అమ్మ అమ్మ అనుకుంటూ దిద్దింది పాప. ఈ పాపకి ఉన్నంత అమ్మ పిచ్చి ఇంకెవ్వరికీ ఉండదు బాబు అనుకుంది భారతి. నీకు మీ అమ్మ అంటే చాలా ఇష్టమా అని అడిగింది. కిలకిలా నవ్వింది పాప. అవును అంది సంబరంగా. భారతి స్కూల్ చక్కగా సాగిపోతుంది. దసరా పండగ వస్తుంది. వరండాలో కూర్చొని ఉత్తరం రాసుకుంటుంది భారతి. పాప వచ్చింది. ఏమిటది అంటూ కుతూహలంగా అడిగింది. ఉత్తరం. ఉత్తరం అంటే? అని అడిగింది పాప. ఉత్తరం అంటే మన బంధువులు, స్నేహితులు ఎవరైనా ఊళ్ళలో ఉంటారు కదా, వాళ్ళకి మనం చూసేవాళ్ళం కదా, చూ వాళ్ళని మనం చూడలేం కదా, అందుకని ఇలా రాస్తే అది వాళ్ళకి చేరుతుంది. మనం చెప్పాలనుకుంటున్నవన్నీ ఇందులో రాసేయచ్చు అంటూ వివరంగా చెప్పింది భారతి. ఓ అంటూ బుర్రాడించింది. ఎవరికి రాస్తున్నావు? మా అమ్మకి. ఏమని రాస్తున్నావు? దీపావళి పండక్కి రమ్మని రాస్తున్నా. రాస్తే వస్తుందా? తప్పకుండా వస్తుంది. మాట్లాడుతూనే ఉత్తరం రాయడం ముగించి ఇన్లాండ్ ఇన్లాండ్లో పెట్టి మడతేస్తుంటే అదే అలా నలిపేస్తావేం అని అడిగింది పాప. నడపడం కాదు, ఇలా మడత పెట్టి ఇక్కడ అడ్రస్ రాయాలి. అడ్రస్ అంటే? మా అమ్మకి రాస్తున్నాను కదా, ఆవిడ పేరు రాయాలన్నమాట. మరింత వివరంగా చెప్పింది భారతి. కళ్ళు విప్పార్చుకొని చూసింది పాప. శ్రద్ధగా వింది. దసరాకి పిల్లలకి వారం రోజులు సెలవిచ్చింది భారతి. మళ్ళీ స్కూల్ మొదలు పెట్టగానే స్వీటు హాటు చేయించి పెట్టాలి అనుకుంది. అనుకుందే గాని పండగ ఒకరోజు ముందే జ్వరంతో పడకెక్కింది. ముందు మామూలు జ్వరం అనుకున్నారు కానీ తర్వాత టైఫాయిడ్ అని తెలిసింది. భారతి తల్లి ఊరి నుంచి వచ్చింది. ఆనంద్ సెలవు పెట్టి భార్య పక్కనే కూర్చున్నాడు. వారం రోజుల తర్వాత జ్వరం తగ్గింది. బాధ బాగా నీరసపడిపోయింది భారతి. పిల్లలు వచ్చారా అమ్మా? వాళ్ళకేం చెప్పారు? పక్కనే కూర్చొని పళ్ళరసం తీస్తున్న తల్లిని అడిగింది. వచ్చారు. నీకు జ్వరం వచ్చిందని తగ్గాక మళ్ళీ కబురు చేస్తామని చెప్పి పంపించాడు అల్లుడు అంది ఆవిడ. ఎవరో పాపట నీకోసం ప్రతిరోజు వచ్చేది. అబ్బా ఏం మాట్లాడుతుందో వాగుడుకాయ్ అంది వాళ్ళ తల్లి. పళ్ళరసం అందిస్తూ చెప్పింది. చిన్నగా నవ్వింది భారతి. ఏం చెప్పింది? తోటమాలి వెనకబడి ఊరికే విసుగిస్తుంటే విసుక్కున్నాడు వాడు. అమ్మగారికి జ్వరం తగ్గేదాకా రాకు నువ్వు అన్నాడట. నా దగ్గరకు వచ్చి చెప్పింది. వాళ్ళ అమ్మకి ఉత్తరం రాసిందట. దీపావళికి వస్తుందట. వాళ్ళమ్మ నీతో చెప్పమంది.
అంది ఆవిడ. ఈసారి వస్తే నా దగ్గరికి తీసుకుని రండి అని చెప్పింది భారతి. కానీ రాలేదు పాప. దీపావళి పండగ నాలుగు రోజుల్లో వచ్చేసింది. కొద్దిగా కోలుకున్న భారతి ఉత్సాహంగా పండుగ పనులు మొదలుపెట్టింది. తల్లి వారించినా వినకుండా పని వాళ్ళను వెంటపెట్టుకుని మరీ ఇంటి బూజులు దులిపే కార్యక్రమం మొదలుపెట్టింది. వాకిట్లో వరండా వైపు కిటికీలో ఉన్న ఉత్తరం భారతి కంటపడింది. ఇన్లాండ్ కవరు. యథాలాపంగా తీసి చూసింది. పాత ఉత్తరం. ఎవరిదో? దానిమీద అక్షరాలు అల్లుకుపోయాయి. మట్టి కొట్టుకుపోయింది. అడ్రస్ జాగాలో అమ్మ అని రాసి ఉంది. ఆ రాత గుర్తు పట్టింది భారతి. పాపది అది. తెల్లబోయిన భారతికి ఒక్క క్షణంలో అంతా అర్థమైపోయింది. పాప వాళ్ళ అమ్మకి రాసిన ఉత్తరం ఇదా? ఏ రోడ్డు మీదో కనిపించిన పాత ఉత్తరం తీసుకుని దానిమీద అమ్మ అని రాసి ఇక్కడ పడేసింది వెర్రిపిల్ల అంటూ కలుక్కుమంది భారతి మనస్సు. వెంటనే పాపను చూడాలనిపించింది. లోపలికి వెళ్ళి చెప్పులు వేసుకుని పర్స్ తీసుకుని బయలుదేరింది. ఎక్కడికమ్మా అని అడిగింది పనిమనిషి. ఇప్పుడే వస్తా అనేసి వెళ్ళిపోయింది. రిక్షా మాట్లాడుకుని పాప ఎప్పుడో చెప్పిన గుర్తుల ప్రకారం వెతుక్కుంటూ గుడి దగ్గరికి వెళ్ళింది. గుడి దగ్గర రిక్షా దిగి డబ్బులిచ్చి పంపేసి చుట్టూ చూసింది. గుడికి అంత దూరంలో చెట్టు మీద చెట్టు కింద గోనె సంచి పరుచుకుని ఎదుటుగా ఒక చెక్క పెట్టెలో చౌకచవరం చాక్లెట్లు, బఠానీలు పెట్టుకు కూర్చుని ఉన్నాడు ఒక ముసలతను. అరవై ఏళ్లుంటాయి. మురికిగా ఉన్న పంచె, దానిమీద ఖాకీ షర్టు. నేరుగా అతని దగ్గరకు వెళ్ళింది భారతి. ప్రశ్నార్థకంగా చూశాడతను. తాతా, ఇక్కడెక్కడో ఒక పిల్ల ఉండాలి. వాళ్ళ ఇల్లు ఎక్కడో మీకు తెలుసా? అంటూ ఆత్రంగా అడిగింది. పకాల్న నవ్వాడు తాత. బోలెడంతమంది పిల్లలున్నారమ్మా! ఎవరు కావాలి? అన్నాడు నవ్వుతూనే. నిస్సహాయంగా చూసింది భారతి. చిన్నపిల్ల. నాలుగేళ్లుంటాయి. సన్నగా ఉంటుంది. వాళ్ళ పేరు పాప. వాళ్ళ అమ్మ ఆ ఊరెళ్ళింది తనకు తెలిసిన వివరాలు గబగబా చెప్పేసింది. ఓ ఆ పాపా! ఆ పాపకు తాత నేనేనమ్మా! మీరు భారతమ్మగారా? అన్నాడు తాత. అవును తాతా అంది భారతి. పాప మీ గురించి ఎప్పుడూ చెప్తూనే ఉంటుంది అన్నాడు. ఇంతకీ పాప ఏది తాతా? పాప వాళ్ళమ్మ ఊ ఊర్నుంచి వచ్చిందా? ఆత్రంగా అడిగింది. చివ చిన్నగా నవ్వాడు తాత. ఎక్కడి నుంచి వస్తుందమ్మా పాప తల్లి? పాప అనాథ. ఏ తల్లో మెట్ల మీద వదిలేసి వెళ్ళిపోయింది. పసికూన ఏడుపు విని వెళ్ళి చూశాను నేను. వెంట తీసుకొచ్చాను. అప్పట్లో నా కూతురు పురిటికి వచ్చింది. ఈ పాప కూడా అదే పాలిచ్చింది. తర్వాత నాకు చేతనైనట్లు నేను పెంచాను. కడుపుకింత పెట్టాను. నాకు దానికి ఏ రుణమో నా పాల పడింది అన్నాడు. నిర్ఘాంతపోయింది భారతి. మరి ఎప్పుడూ వాళ్ళమ్మని తలుచుకుంటుందేం? మాటలను విని పాప వాళ్ళమ్మ దగ్గర చాలా చనువని అనుకున్నాను నేను అంది ఇది నమ్మనట్టు. మళ్ళీ నవ్వాడు తాత. నిజమేనమ్మా! పాపకి అమ్మంటే ఎంతో ఇష్టం. ఇష్టం కాదు, పిచ్చి ప్రేమ. చిన్నతనంలో అది నోరు తెరిచి మాట్లాడిన మొదటి మాట అమ్మ. ఎంత అల్లరి చేస్తున్నా ఇదిగో అల్లరి చేస్తే మీ అమ్మ వస్తుంది, నిన్ను కోప్పడుతుంది అంటే ఠక్కున ఆపేసేది. నా కూతురు దాని కొడుకుని చూసేది కదా! చిన్నతనాన అమ్మేది అని అడిగింది. నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది అని చెప్పలేక ఊరుకునే ఊరు వెళ్ళిందని చెప్పాను. నమ్మేసింది. ఎప్పుడొస్తుంది అని అడిగేది. సంక్రాంతికి వస్తుంది, కొత్త అమావాస్యకి వస్తుంది అంటూ ఏదో నోటికొచ్చింది చెప్పేవాడిని. ఇప్పటికీ అంతే, అలాగే చెప్తాను. ఆశగా చూస్తుంది. గడువు దాటాక రెండ్రోజులు ఏడ్చి ఊరుకుంటుంది. మళ్ళీ మొదలు. ఏమిటో వెర్రితల్లి అన్నాడు తాత. నిలువునా నీరైపోయింది భారతి. పాపేది తాతా? అని అడిగింది. ఇందాక గుళ్ళోకి వెళ్ళొస్తుంటే చూశాను అన్నాడు తాత. గిర్రున వెనక్కి తల తిరిగి వేగంగా గుళ్ళోకి వెళ్ళింది భారతి. ఎక్కువ శ్రమ పడకుండానే కనిపించింది పాప. పిల్లని వెంటబెట్టుకుని గుడికి వచ్చిందొకావిడ. ఆ పాపని ఎత్తుకుని గంట కొట్టించి గుడి ముందు కుర్చీలో కూర్చొని ఒళ్ళో కూర్చుని ప్రసాదం నోటకందించింది ఆవిడ. ఏదో అంది పాప. నవ్వుతూ పాప బుగ్గలు ముద్దు పెట్టుకుంది ఆవిడ. ధ్వజస్తంభానికి ఆనుకుని నిలబడి నోట్లో వేలు పెట్టుకుని ఆశగా అన్నీ మరిచిపోయి దీక్షగా వాళ్ళనే చూస్తోంది పాప. భారతి కళ్ళ వెంట నీళ్లు గిర్రున తిరిగాయి. వెంటనే వెళ్ళి పాప భుజం మీద చెయ్యి వేసింది. ఉలిక్కిపడి చూసింది పాప. వెంటనే ముఖం కళకళలాడింది. నీకు జ్వరం తగ్గిపోయిందా? అని అడిగింది. తగ్గిపోయిందమ్మా అని చెప్పింది భారతి. నీకు తెలుసా, దీపావళికి మా అమ్మ ఊరి నుంచి వచ్చేస్తుంది. నేను కూడా ఉత్తరం రాసేశాగా ఉత్సాహంగా చెప్పింది పాప. వెంటనే చేతులు చాచి పాపను గుండెలకు హత్తుకుంది. పాపా, నేనే మీ అమ్మని, నీకోసం వచ్చేశాను అంది ఆవేశంగా. తెల్లారి తెల్లబోయి చూసింది పాప. నువ్వు అమ్మవా? కాదు, మా అమ్మ ఊరెళ్ళింది అంది. కాదమ్మా, నేనే మీ అమ్మని. ఊరి నుంచి నీకోసమే వచ్చాను. నీకోసం వెతుకుతున్నాను. మరి నేను ఊరెళ్ళినప్పుడు నువ్వు చిన్న పిల్లవి. ఇప్పుడేమో పెద్దదానివయ్యావు కదా, అందుకే గుర్తుపట్టలేకపోయాను. ఇంకా అపనమ్మకంగా చూస్తుంది పాప. నిస్సహాయంగా తలెత్తిన భారతికి ఎదురుగా తాత కనిపించాడు. వెర్రిదానిలా అతని దగ్గరికి పరిగెత్తుకెళ్ళింది. తాత, పాప నా మాట నమ్మడం లేదు. నువ్వైనా చెప్పు, నేను పాపకి అమ్మను కదా? పాప అమ్మని నేనే కదూ? కళ్ళ వెంట నీరు కారి చెంపలను తడిపేస్తుండగా చేతులు జోడించి ప్రశ్నిస్తున్న భారతి వంక నిశ్చితంగా చూశాడు తాత. ఆ కళ్ళలోని ఆర్తింపును గుర్తించాడు. అవును తల్లి, పాపకు నువ్వే తల్లివి. ఇదిగో పాప, మీ అమ్మ అన్నాడు. నిర్ఘాంతపోయి నిల్చుండిపోయింది పాప. ఆ కళ్ళలో వెయ్యి మెరుపులు మెరిశాయి. పాప దగ్గరగా వెళ్ళి భుజం మీద చెయ్యి వేసి నుంచుంది భారతి. వెలిగిపోతున్న పాప ముఖంలో ఒక్కసారి కోపం, భయం అలుముకున్నాయి. ఆ చెయ్యి విదిలించుకొని కొట్టి దూరంగా వెళ్ళిపోయింది. పో, నేను నీతో అస్సలు మాట్లాడను. నన్నొదిలేసి ఊరెళ్ళిపోయావ్? నిలదీసి అడిగింది. కళ్ళతోనే నవ్వింది భారతి. పొరబాటయిపోయిందమ్మా, ఇంకెప్పుడూ వెళ్ళనుగా అంటూ బతిమాలింది. కానీ పాప లొంగి రాలేదు. మూతి బిగించుకొని తన నిరసనను తెలియజేసింది. ఎంతగానో బుజ్జగించింది భారతి. అయినా పాప రాలేదు. పో అయితే, నాకు కోపం వచ్చిందంటే మళ్ళీ వెళ్ళిపోతాను నేను. జాగ్రత్త అంది ఆఖరి అస్త్రం ప్రయోగిస్తూ. అదిరిపడింది పాప. ఆ కళ్ళు భయంతో రెపరెపలాడాయి. ఒక్క పరుగున వచ్చి భారతి మెడ చుట్టూ చేతులు వేసి గుండెలకు హత్తుకొని బావురుమంది. అమ్మా వెళ్ళొద్దమ్మా అంటూ. భారతి మనస్సు నిలువెల్లా పులకరించి పోయింది. అంది అంది అందక చేజారిన మాతృత్వంలోని మాధుర్యం తనివితీరా చవి చూస్తూ పాపని గాఢంగా హత్తుకుంది. వెళ్ళను తల్లీ, వెళ్ళను అని మాట ఇచ్చేసింది. Thank you for watching.